అయితే ఒక రెండు రోజులు ఇక్కడ తెలంగాణలో KCR గారు సిల్వర్ అని చెప్పేసి వరంగల్లో పెద్ద భారీ మీటింగ్ ఏర్పాటు, అక్కడ chandrababu Amaravathi అని చెప్పేసి గారిని ఈ రోజు కలవడానికి కలవడం కూడా జరిగింది. ఒక పక్క యుద్ధ వాతావరణంలో పాకిస్తాన్, సో ఈ టైంలో ఇలాంటివి ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
ఇప్పుడు ఒకవైపు పాకిస్తాన్కి మనకి వారు జరుగుతున్న సమయంలో ఒకవైపు చూస్తున్నాం, ఆ పహల్గా పహల్గాం ఏరియాలో మన టెర్రరిస్టులు అటాక్ చేసి దేశాన్ని కుదిపేసే చర్య ఇది.
ఉమ్, ఉమ్,
ఒకవైపు దేశం మొత్తం రగిలిపోతుంది ఈ అటాక్ మీద, ప్రతీకారం తీసుకోవాలని కసిమైన ఉన్నారు దేశ ప్రజలంతా.
ఉమ్, ఉమ్, అవును.
దానికి తోడు కూడా ఇంకా ఆ ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారు, దేశంలో ఎవరెవరు వాళ్ళకి షెల్టర్లు ఇచ్చారు అనేది కూడా ఇంకా అర్థం కాల.
ఉమ్,
కొంతమంది టీవీలో చూపించడం ఏంటంటే హైదరాబాద్ హై అలర్ట్ అని, విజయవాడ తిరుపతి హై అలర్ట్ అని గందరగోళంగా చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి సమయంలో వాళ్ళు మారు వేషాలు ఎక్కడన్నా ఉన్నారేమో, ఆ ఇంకా ఏ క్లారిటీ తెలియకుండా ఈ రకంగా KCR గారు రేపు వేల సంఖ్యలో బహిరంగ సభ పెట్టడం మంచి పద్ధతి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది క్యాన్సిల్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది బహిరంగ సభలో పెడితే వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తారు జనాలు.
ఉమ్,
ఈ దీనివల్ల ఇప్పుడు ఒకవైపు యుద్ధ వాతావరణం జరుగుతున్న టైంలో ఇలాంటి సభలు పెట్టడం వల్ల ఏదైనా కర్మగాలి ఏదైనా బ్యాడ్ జరిగితే అది అందరూ బాధపడాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని దయచేసి KCR గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి సభలు తర్వాత పెట్టుకోండి.
ఉమ్,
ఇప్పుడైతే ఈ వాతావరణం వేడిగా, అంటే యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఇలాంటి వాతావరణంలో మీరు ఇలాంటి సభలు పెట్టొద్దు అని నేను కోరుతున్నాను.
ఉమ్, ఉమ్,
అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కూడా రేపు మే ఫస్ట్ ఏమో అమరావతిలో ఏదో శంకుస్థాపన కంపెనీలు కానీ లక్ష కోట్లకు కంపెనీలకు పెట్టుబడులు అని మోడీ గారిని కూడా ఇన్వైట్ చేయాలని ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
అది ఈరోజు కల్చర్ అని అనుకుంటున్నాడు మోడీ గారిని, ఆయన కూడా ఇది చెప్పినట్టున్నాడు.
ఉమ్,
ఈ నేను చెప్పడం ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు టీవీలో చూపించడం విజయవాడ తిరుపతి ఏదో హై అలర్ట్ ఏదో తీవ్రవాదులు తిరుగుతున్నారని చూపిస్తారు టీవీలో.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇలాంటి యుద్ధ వాతావరణంలో ఒకవైపు దేశం ఇంత వేడి మీద ఉన్నప్పుడు ఆ ఇలాంటి సభలు కూడా చాలా వరకు వాళ్ళు టార్గెట్ చేస్తా ఉంటారు ఉగ్రవాదులు అనేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
అందుకని ఇలాంటి టయాల్లో ఇలాంటి సభలు పెట్టడం కూడా మంచి పద్ధతి కాదు.
ఉమ్.
ఏదైనా ఉంటే కొంచెం ఈ వాతావరణం అంతా చల్లబడినాక అంత ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకుంటే అందరికీ బాగుంటుంది, ప్రజలకు కూడా బాగుంటుంది అని నేను కోరుతున్నాను.
ఓకే.